అవినాష్ రెడ్డి నా భర్త అండ్ ల్యాండ్ క్లూజర్ క్లూజర్ లో వెళ్లి జమల్ బీజేపీ బిజెపి లీడర్ కలిశాడని ఆరోపణ చేశాడు అవినాష్ రెడ్డి గారు అవినాష్ రెడ్డి గారే అవినాష్ రెడ్డి గారి లాగా మధ్యరాత్రి కోటలి రాజకీయాలు చేయడము మాకు తెలియదు అనిల్ గారు మీరు చెప్పే ఈ లీడర్ని ఆయన ఇంటికి వెళ్ళి కలవడం కాదు కదా కనీసం ఇంకొకరి ఇంట్లో కూడా కలవ కలవాలి వీళ్ళు రుజువు చేయలేదు ఇలా మాట్లాడేవాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు పడేసే కుక్క బిస్కెట్లకి ఆశపడేవాళ్ళు ముందు నా గురించి మాట్లాడక ముందు కూడా అడిగానని కూడా చెప్తారు ఒకసారి ఆలోచన చేసుకోవాలి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి మరణం వెనకాల రిలయన్స్ హస్తం ఉంది అని ఒకప్పుడు అన్నారు అందరూ నమ్మారు ఎంతో మంది రాజశేఖర రెడ్డి అభిమానులు రిలయన్స్ సంస్థల మీద దాడులు చేసి కేసులలో కూడా ఇరుక్కున్నారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అవసరం తీరిపోయాక ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే రిలయన్స్ సంస్థకి ఎంపీ పదవికి వాళ్ళకు చెందిన మనిషికి ఎంపీ పదవి కూడా ఇచ్చారు మరి మీరా అండి మాట్లాడేది ఇదే జగన్మోహన్ రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారి హత్య వెనక చంద్రబాబు గారి హస్తం ఉంది అని సిబిఐ ఎంక్వైరీ కోరిన మాట వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత సిబిఐ ఎంక్వైరీ వద్దు మాట కూడా వాస్తవం కాదా అంటే మీరు ముందు చెప్పిన మాట అబద్ధమని మీరే నిరూపించుకున్నారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు హస్తం నిజంగానే ఉంటే ఈ కూడా వెల్కమ్ టు సిబిఐ ఎంక్వైరీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారి పేరు షీట్ లో కాంగ్రెస్ పార్టీ చేర్చింది అని పదే పదే చెప్పుకుంటూ వచ్చారు ఈ రోజుని కూడా చెప్తున్నారు కానీ వాస్తవం ఏమిటంటే కనీసం సిబిఐ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎఫ్ఐఆర్లో కూడా చేర్చకపోతే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన సుధాకర్ రెడ్డి మునుగోలు సుధాకర్ రెడ్డి అనే మనిషి మూడు కోట్ల చుట్టూ తిరిగి రాజశేఖర రెడ్డి గారి పేరు లేకపోతే ఈ కేసులో జగన్మోహన్ రెడ్డి గారి ఈ కేసులో నుంచి బయటపడటం అసాధ్యమో అని రాజశేఖర రెడ్డి గారి పేరు ఉండేటట్టు ఆయన కోర్టులు తిరుగుచు తిరిగి చేస్తారు చేస్తే ఇదే పునగోలు సుధాకర్ రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన ఆరు రోజుల్లోనే అడ్వకేట్ అడిషనల్ అడ్వకేట్ జనరల్ పదవినిచ్చాడు ఎవరైనా తండ్రి పేరుని సిబిఐ చార్జ్ చేరిస్తే అంత పదవి ఇస్తారా అండి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు కాబట్టి ఆయన చేశారు కాబట్టి ఈయన పదవి ఇవ్వడం జరిగింది ఎంత దారుణం కాకపోతే కన్న తండ్రి పేరునే సిబిఐ చార్జ్ పెట్టేటట్టు చేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు ఇది నీచమైన రాజకీయాలు కాకపోతే ఏంటి నేను వెయ్యి కోట్లు తీసుకుంటున్నా తీసుకున్నాను అడిగాను అని మీరు అంటున్నారే రుజువు ఉందా మీరు రుజువు చేయండి ఈరోజు నేను రాజకీయాలు మానేసి వెళ్ళిపోతాను నేను ఒక పైసా సాయం అడగలేదు వీళ్ళు ఎప్పుడు ఏది ఎట్లా అవసరం ఉంటే ఆ మాట మాట్లాడటం వీళ్ళ అలవాటు వీళ్ళు ఊసరి ఒక వల్లి వీళ్ళకి అవసరమైతే మా తల్లి పాదయాత్ర చెయ్యి అని అడుగుతారు వీళ్ళకి అవసరం లేకపోతే నువ్వు అసలు రాజశేఖర రెడ్డి బిడ్డవే కాదు అన్నట్టు విజయమ్మను కూడా అవమానిస్తారు ఏది పడితే అది మాట్లాడతారు వీళ్ళ మాటలకి ఎవరంటే లెక్క లెక్క పెట్టాల్సింది ప్లీజ్ ఇగ్నోర్